ఫ్రెండ్స్ చూడండి, ఎంట్రీ పీతలు ఓకేనా, చూస్తున్నారు కదా. మేమైతే ఇప్పుడు ఎంట్రీ పీతలు వేటకు అయితే వెళ్తున్నాము ఓకేనా ఫ్రెండ్స్. మావాడైతే నాకు ఒగ్గేసి ముందుగా నేర్పాడు, నేను ఒక్కడైపోయినందుకు పరిగెడుతున్నాను ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, వాడైతే ముందుగా దిగిపోయాడు ఫ్రెండ్స్ ఓకేనా. చూస్తున్నారు కదా, నేను వచ్చాను లేదు, వాడు రెండు పట్టేసుకున్నాడు ముందుగానే. పొలాలు అయితే వరి నాటుతున్నారు, అక్కడ మీరు చూడొచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇవాళ అయితే వర్షం పడలేదు ఫ్రెండ్స్, అందుకనే ఎంట్రీ పీతలు అనేది బయట కూడా రాలేదు, లేకపోతే బయట వచ్చేసి ఉంటాయి. వాటర్ కూడా ప్యూర్గా చూడండి ఫ్రెండ్స్, అది ఇంకోటి చూసారు కదా, చూడండి బయట వచ్చేసి ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అది ఒకటి మీరు ఒకటి చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, మావాడైతే ఎన్ని పట్టున్నాడో చూద్దాం. చూసారా, చూడండి ఇక్కడ. ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్ ఓకేనా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మా బ్రదర్ అయితే బాగాలేదు ఫ్రెండ్స్, అందుకే మేము ఇద్దరు వెళ్ళాము. ఫీవర్ అనమాట మా వాడికి. చూడండి ఫ్రెండ్స్, మేము ఇద్దరు కలిసి ఎన్ని పట్టుకున్నాం అన్నది చూడండి. అక్కడ పోసేట్ లేదు కానీ బయట ఒకటి వచ్చింది ఫ్రెండ్స్ ఓకేనా, అది పట్టుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దది. రెండు బస్తాలు పట్టుకెళ్ళాం, దొరకలేదు, మరి ఏం చేస్తాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొన్ని అయితే చాలా పెద్ద పెద్దవి పట్టుకున్నాము. చూడండి, ఒక మూడు కేజీలలో పట్టి ఉంటాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే వేడి వాటర్ పోస్తే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్ ఓకేనా, మొత్తం చనిపోయినాయి. వేడి వాటర్ పోసామన్నమాట ఓకేనా, మొత్తం చనిపోయినాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఉదయాన్నే లేచి ఆర్డర్ చేస్తే ఎంత వచ్చింది. మా వాడు కొద్దిగా పట్టుకెళ్ళాడు, నాకు సగం ఇచ్చాడు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్ద చూస్తున్నారు కదా, చూడండి. ఇవాళ అయితే రవ్వ చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలా తీసేయాలన్నమాట. కొన్ని వేస్ట్ది పడేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. వేస్ట్ది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ చూడండి. అందులో అయితే కొవ్వు ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. అయితే నేను తీయట్లేదు, తర్వాత తీద్దామని. అలాంటివి వేస్ట్ అనమాట, పడేయాలి. మామూలుగా అయితే చాలామందికి తెలుసు ఎలా చేసి తినాలి అనేది, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆ చిన్న చిన్న కాళ్ళు సపరేట్ పెట్టేసి దానికి రుబ్బేసి జ్యూస్ లాగా చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్నారు కదా, అక్కడ కొన్ని చిన్నవి పట్టుకున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అది చూడండి. మొత్తం క్లీన్ చేస్తే అంత వచ్చింది. క్లీనింగ్ చేసామన్నమాట సపరేట్ సపరేట్గా. చూడండి, చిన్న చిన్న వేలు లాంటిది పక్కన పెట్టున్నాము అది రుబ్బడానికి. కొన్ని వేస్ట్ ఉంది, తర్వాత కొవ్వు కూడా తీయడం ఉంది. నేనైతే ఎర్రగడ్డలు మిర్చి మొత్తం కట్ చేసి స్టవ్లో పెట్టేసాను అనమాట ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్నారు కదా, ఎండుమిర్చి కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత పసుపు వేసుకుందాము, పసుపు. ఓకేనా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇది సపరేట్ చేసింది అనమాట, క్లీనింగ్ చేసింది. ఓకే, చూస్తున్నారు కదా, ఆయిల్ ముందుగానే పోసేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా. సాల్ట్ కొద్దిగా వేసున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా ట్రైబల్స్ ఎలా వంట చేసుకుంటారో ఆ విధంగా అయితే చేయబోతున్నాను. ఓకేనా. మా వాళ్ళైతే అలాగే చాలా ఇష్టంగా తింటారు, అలా చేసి చాలా టేస్ట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా. సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. ఓకేనా. ముందు కొద్దిగా వేసాం కదా, అందుకని తక్కువ సరిపోయేటట్టు వేసుకోవాలి. ఇది రుబ్బింది అనమాట, చిన్న చిన్న కోళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్. ఇది వాటర్ వాటర్ పోయాలి, రవ్వ చేయబోతున్నాను కదా, అందుకే వాటర్ వాటర్ పోయాలి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఆ మిగిలిన డస్ట్ లాంటిది అది పడేయాలి ఫ్రెండ్స్. ఓకేనా. ఇలాంటివి పడేయాలి. ఓకేనా. వాటర్ వాటర్ పోసుకోవాలి అక్కడ. ఓకేనా ఫ్రెండ్స్. ఇదైతే కారం వద్దు, పక్కన పెట్టేసాను. ఇదైతే నూరేమన్నమాట. ఓకేనా. ఇది వేస్తే చాలా టేస్ట్ వస్తుంది అనేసి నూరించాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చింతపండు నానబెట్టేసి ఉంచుదాం. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వేయచ్చు.
ఇప్పుడైతే చింతపండు వేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్నారు కదా, మీరు కూడా చూడొచ్చు. అది రాగి పిండి అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. రవ్వ చేయబోతున్నాం కదా, అందుకే రాగి పిండి అనమాట. ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టు ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్నారు కదా, అక్కడ వాటర్ పోసుకున్నాను రాగి పిండికి, ఉడికిపోయింది. అయితే ఇప్పుడు తీసిద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. సాల్ట్ కరెక్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మళ్ళీ వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రవ్వ చేయబోతున్నాం కదా, అది కూడా ఇంటర్వ్యూలో తీసేయచ్చు. కరెక్ట్గా సాల్ట్ పట్టేటట్లుగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కరెక్ట్ సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బయట తీస్తాం అది ఇంటర్వ్యూ. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఉడికిపోయింది ఆల్మోస్ట్. అది మొత్తం ఏరిన తర్వాత రవ్వ చేస్తామన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. మా పూర్వీకులు అయితే ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా. టేస్ట్ అయితే భలే వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకు కూడా నచ్చుతుంది. ఇప్పటి వరకు కూడా మా వాళ్ళు అయితే ఇలాగ చేసుకుంటారు చూడండి. నేనైతే రాగి పిండి వేస్తున్నాను అక్కడ, చూస్తున్నారు కదా, వాటర్ కలిపేసి వేస్తాను అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు చూడొచ్చు. అయి ఫ్రెండ్స్ అయిపోయింది, ఓకేనా. రవ్వ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంటుందో. మా వాళ్ళైతే ఇలాగ చాలా మంచిగా తింటారు, ఓకేనా ఫ్రెండ్స్. ఇది కూడా వేడి వేడిగా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా.
వేడి ఉన్నప్పుడు తింటే టేస్ట్ అనేది వస్తుంది. చల్లారాక తింటే కొద్దిగా పచ్చి వాసన అనేది వస్తుంది ఫ్రెండ్స్. అందుకనే వేడి వేడిగా తినాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది నేనైతే అనుకుంటున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వేడి వేడి అన్నంతో రవ్వ తిని చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉన్నాడో చెప్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఇలాగ ట్రై చేయండి ఎప్పుడైనా, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? టేస్ట్ మట్టుకు అదిరిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా? మీకు నచ్చినట్లయితే మరికొన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.